హాయ్ అండి, welcome back to our channel mom's kitchen recipes. ఈరోజు మా ఇంట్లో మా ఆయన అయితే ఏంటి ఎప్పుడు చికెను మటన్ ఇవే వండుతావా, ఏదైనా స్పెషల్గా చేయొచ్చు కదా, అది ఇది కాదులే కానీ chintha chiguru ఎండు చేపల కర్రీ చాలా బాగా చేస్తావు నువ్వు, ఒకసారి వాళ్ళు చేయొచ్చు కదా అని చెప్పి అడిగితే ఈరోజు అయితే ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తానండి. ఎలాగో కర్రీ చేస్తున్నాను కాబట్టి వీడియో కూడా షూట్ చేయడం జరిగింది. వేడి వేడి అన్నంలోకి అయితే chintha chiguru ఎండు చేపల కర్రీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మీలో ఎవరికైనా ఈ కర్రీ ప్రాసెస్ ఏంటో తెలియకపోతే ఈ వీడియో చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం చేయడం, కర్రీ ప్రాసెస్ కూడా చూసేద్దాం పదండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక రెండున్నర టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ కాగిన తర్వాత మీడియం సైజులో ఉన్న మూడు ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని, ఎప్పుడు ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉంటాను, ఉల్లిపాయలు ఎప్పుడైనా కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న ఎండు చేపలు అయితే వేసుకోవాలి. ఎండు చేపలో చాలా డస్ట్ ఉంటుంది కాబట్టి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. అంతకంటే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఎండు చేపలు వేసుకొని డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. ఎండు చేపలు వేయించకుండా అయితే తీసుకోకూడదు. ఎండు చేపలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు అంటే రెడ్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము కొంచెం లైట్ వేడి మీద ఉన్నప్పుడే ఎండు చేపలు తలా తోక అనేది తీసేయాలండి. ఆ తర్వాత వాటర్లో వేసుకొని శుభ్రంగా కడిగి తీసుకొని మనము కర్రీలోకి ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఎండు చేపలు అయితే వేసుకోవాలి. ఎండు చేపలు ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి, ఒక టూ మినిట్స్ వేగితే చాలు, మనకు అర్థమైపోతుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. అంతవరకు మనమైతే ఇక్కడ వేయించుకొని తీసుకోవాలి ఎండు చేపలు అయితే. ఎండు చేపలు వేయించుకున్నాం కదా, ఆ తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న చింతాకు అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు చింతాకు అయితే తీసుకున్నాను. chintha chiguru అయితే వేసుకున్న తర్వాత మనం ఇక్కడ అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలపాలి. ఇక్కడ మనము chintha chiguru ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఈ chintha chiguru ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి. వన్ సెకండ్లో మనకి ఇక్కడ కలర్ అనేది మారిపోతుంది. ఆకు కూడా చక్కగా మెల్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఉప్పు అయితే వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. అలానే రెండు టేబుల్ స్పూన్నర కారం అయితే వేసుకొని పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకున్నాం కాబట్టి ఎండు చేపలకి మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా పర్ఫెక్ట్గా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత రెండు చిన్న సైజులో ఉన్న టమాటాలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని ఇలా కర్రీలోకి వేసుకొని టమాటాలు మగ్గేంత వరకు మూత పెట్టాలి. అంతే, ఒక్క నిమిషం చాలండి. ఒక్క నిమిషంలోనే టమాటాలు పర్ఫెక్ట్గా మగ్గుతాయి. ఇప్పుడు మూత తీసి ఒకసారి చెక్ చేద్దాం కర్రీ అనేది ఎలా ప్రిపేర్ అయిందో.
ఇక్కడ మనం గమనించినట్లయితే కర్రీ నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. ఇంతేనండి, చాలా సింపుల్ అనమాట. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా కలిపి ఒక నిమిషం పాటు ఫ్రై అవనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేయడమేనండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఎండు చేపలు అలానే చింత చిగురు కాంబినేషన్లో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసాం కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో డెఫినెట్గా లైక్ అయితే ఇవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి వీడియోని అయితే. ఫైనల్గా అయితే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.